నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో సేంద్రియ ఎరువుల వినియోగంపై రైతులు దృష్టి సారిస్తున్నారు. అయితే సరైన అవగాహన లేక ఆ సేంద్రియ ఫలాలను రైతులు సంపూర్ణంగా పొందలేకపోతున్నారు. నేల భౌతిక స్థితి మెరుగుపడటానికి పంట నాణ్యతతో పాటు ఉత్పాదకత పెంపుకు సేంద్రియ ఎరువులు తోడ్పడతాయి. వీటితో పాటు సహజ సిద్ధమైన కషాయాలు, ద్రావణాలు సేద్యంలో చక్కటి ఫలితాలను అందిస్తున్నాయి. మరి సేంద్రియ సేద్యం చేసే రైతులు పంటకు ఎరువులను ఎలా వినియోగించాలి, ఏ సమయంలో ఎలాంటి ఎరువులు అందించాలి, కషాయాల వాడకంలో కలిగే ప్రయోజనాలేంటి, చీడపీడలను నివారించే చిట్కాలతో పాటు సేంద్రియ ఎరువుల వాడకంలో పాటించాల్సిన మెలకువలను మనకు తెలియజేసేందుకు ప్రకృతి వ్యవసాయ నిపుణులు అభ్యుదయ సాగుదారు శివప్రసాద్ రాజు గారి వలసలో మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా వారితో లైవ్లో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న లైవ్ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే శివప్రసాద్ గారు.
నమస్తే.
శివప్రసాద్ గారు, సేంద్రియ ఎరువులను ఎలా వినియోగించుకోవాలి అంటే ఇంత మోతాదులో వినియోగించుకోవాలి అని ఏమన్నా కొలత ఉంటుందంటారా?
ప్రతిదానికి ఉంటుందండి. మామూలుగా ఆహ్, వయసు చిన్నగా ఉన్నప్పుడు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం మనకి ఏ విధంగా అయితే ఉంటుందో మొక్కలకు కూడా పెరుగుదల దశ, పూత దశ, తర్వాత కాయ దశ అనే మూడు రకాల దశలు ఉంటాయి. మూడు రకాల దశల్లో కూడా మూడు రకాలుగా మనం ఈ యొక్క పోషకాలను కానీ న్యూట్రిషన్స్ని కానీ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా వాటికి తగ్గట్టుగా సమపాలలో ఇవ్వాల్సి ఉంటుంది మొత్తం అంతా.
అలాగే పంటల సాగులో ఏ సమయంలో ఎలాంటి ఎరువులు అందించాలో తెలియజేయండి.
ఇందాక చెప్పుకున్నట్టుగా మనకి బేసిక్గా మూడు రకాల దశలు అని చెప్పుకున్నాం కదా. మనిషికి ఏ విధంగా అయితే యవ్వనము, తర్వాత బాల్యము, వృద్ధాప్యం ఏ విధంగా ఉంటుందో, ఇక్కడ మొక్కల యొక్క స్టార్టింగ్ మొదటి దశ, అది కూరగాయలు కానివ్వండి, వరి కానివ్వండి, ఇతరత్ర పంటలు ఏవైతే ఉంటాయో పెరుగుదల దశ ఏదైతే ఉంటుందో గ్రోతింగ్ స్టే సంబంధించినటువంటి యొక్క స్టేజ్లో నత్రజనికి సంబంధించినటువంటి యొక్క ఏవైతే పదార్థాలు ఉంటాయో మనం వాటిని వాడుకోవడం జరుగుతుంది ముఖ్యంగా. తర్వాత ఈ ఒక మొక్క పెరిగిన తర్వాత దానికి ఎక్కువ బలం అనేది అవసరం. అది కాయ ఆ పూత రావాలన్నా కానీ, కాయ రావాలన్నా కానీ, ఏది రావాలన్నా కానీ బలం అనేది, ఈ యొక్క బలానికి సంబంధించినటువంటి యొక్క ఎరువులు అనేది ఈ రెండో స్టేజ్లో. ఉదాహరణకి టమాటా కానీ, మిర్చి కానీ, వంకాయ కానీ, ఇంకా ఇతరత్ర ఏదైనా తీసుకుంటే మొదటి నలభై రోజులు ఏదైతే ఉంటుందో ఇది పెరుగుదల దశ. ఈ పెరుగుదల దశలో ముఖ్యంగా నత్రజని, తర్వాత అంతా కూడా పూత, పిందె, కాయ దశ. తర్వాత దానికి సంబంధించినటువంటి మొత్తం అన్ని కూడా పొటాష్ కానీ, తర్వాత భాస్వరం కానీ, కాల్షియం కానీ, ఇలా మైక్రోన్యూట్రియంట్స్ చాలా రకాలైనవి ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి అన్నీ కూడా వాడుకోవాలి.
శివప్రసాద్ గారు, నత్రజని, భాస్వరం, పొటాష్ ఏ ఎరువులో ఎంత లభిస్తుందంటారు?
ముఖ్యంగా మనకి ఈ నత్రజనికి సంబంధించి చూసుకున్నప్పుడు సాధారణంగా రైతులు ఇప్పుడు వేపపిండి కానీ వేప నూనెలు కానీ వీటిలో బాగానే ఉంటుంది మామూలుగా. ముఖ్యంగా మనకి ప్రకృతి వ్యవసాయంలో ఈ యొక్క నత్రజనికి సంబంధించినటువంటిది పెరుగుదలకు సంబంధించిన దాంట్లో లోపట మనకి ఫిష్ అమినో యాసిడ్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాంట్లోనే మీకు నత్రజనితో పాటు భాస్వరం ఉంటుంది. తర్వాత ఈ యొక్క పొటాష్, ఇందాక మీరు అన్నట్టు పొటాష్ అనేది ముఖ్యంగా మనకి అరటి బోదెల్లో కానీ, అరటి బోదెలంటే తెలుసు కదా, కా గెల తీసేసిన తర్వాత ఉండేది ఏదైతే కాండం ఉంటుందో దాంట్లో కానీ, ఈ యొక్క పొగాకులో కానీ మనకు కావలసినంతగా మనకి పొటాష్ అనేది అందుబాటులో ఉంటుంది. సో సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మనం వాడుకుంటుంటే సరిపోతుంది.
అలాగే మొక్కలకు కావాల్సిన పోషకాలు అందించే విధానం గురించి తెలియజేయండి.
మంచి ప్రశ్న అండి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలోకి వస్తూ ఉన్నారు మొత్తం మామూలుగా. ఇన్ని రోజులు మన యొక్క కెమికల్స్ వాడి వాడి ఆ యొక్క భూమి ఏదైతే ఉందో దాంట్లో ఉండేటువంటి యొక్క సారం అనేది రాను రాను తగ్గిపోతూ ఉంది. ఒక్కటేసారిగా మనం ప్రకృతి వ్యవసాయంలోకి వెళ్ళిన తర్వాత ఆ దిగుబడిని తీసుకోవాలంటే తీసుకోలేం. కనుక ఏంటిదంటే రెండు రకాలుగా మనము మొక్కలు కావాల్సినటువంటి యొక్క పోషకాలను అందించేటువంటి యొక్క ప్రయత్నం చేస్తూ ఉంటుంది దీని లోపల. అది ఎలాగా, మీరు ఫస్ట్ మీ యొక్క భూమి సారాన్ని పెంచుకునేటువంటి ఒక సందర్భంలో సహజ సిద్ధంగా పచ్చి రొట్టెలు కానీ, తర్వాత మనం వాడేటువంటి యొక్క జీవామృతాలు కానీ, తర్వాత ల్యాబ్ ద్రావణాలు కానీ, ఐఎంఓస్ కానీ, ఇవన్నీ కూడా భూమి యొక్క సారాన్ని పెంచుతూ ఉంటాయి. సో దానికి కొంత సమయం అనేది పడుతుంది మనం జనరల్గా. అది మీకు సంవత్సరం పట్టవచ్చు, సంవత్సరంన్నర పట్టవచ్చు, ఆరు నెలలు పట్టవచ్చు, రెండు సంవత్సరాలు. అయితే ఈ మధ్య లోపట మనం వ్యవసాయం చేసేటువంటి ఒక సందర్భం లోపట భూమి నుంచే కాకుండా అడిషనల్గా మనం స్ప్రేయింగ్ ఏవైతే మనము ఈ కషాయాలు కానీ, తర్వాత ఇందాక చెప్పుకున్నటువంటి యొక్క ఫిష్ అమినో యాసిడ్ కానీ, ఓహెచ్ఎల్ లాంటి కానీ రకరకాల పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇన్స్టెంట్గా, అంటే మనము ఉదాహరణకి హాస్పిటల్లో ఒక వ్యక్తి అడ్మిట్ అయ్యాడు అనుకుందాం. అయినప్పుడు అతడు డైరెక్ట్గా ఆహారం తీసుకోలేనటువంటి ఒక పరిస్థితి ఉన్నప్పుడు మనం ఏ విధంగా అయితే గ్లూకోజు ఇలాంటి లిక్విడ్ ఏదైతే ఉంటాయో అది ఇన్స్టెంట్గా ఇస్తూ ఉంటాం. అంటే అప్పుడు మనం ఆహారం తీసుకున్నా తీసుకోపోయినా కానీ లిక్విడ్ రూపంలో తీసుకుంటాం. సేమ్ అదే పరిస్థితుల్లో ఇక్కడ కూడా భూమిలో నుండి కావలసినటువంటి ఒక పోషకాలు అందుబాటులో లేనప్పుడు మనం ఏం చేస్తుంటాము, సో ఇన్స్టెంట్గా మనకు స్ప్రేయింగ్ సిస్టమ్ తోటి రెండు రకాలుగా మనం భూమిని సారం చేసుకుంటూ మొక్కలకు కావాల్సినటువంటి ఒక పోషకాలను ఇచ్చుకుంటూ వెళ్తాం. అప్పుడే మనము సెల్ఫ్ సస్టైన్ కాగలుగుతాం.
శివప్రసాద్ గారు, జీవామృతం, గోపురామృతం ఈ రెండు ఎలాంటి ఫలితాలను ఇస్తాయంటారు?
ఇది బేసిక్గా అండి రెండు కూడా కల్చర్స్. ఇవన్నీ కూడా భూమిలో ఉండేటువంటి యొక్క మైక్రో ఆర్గానిజమ్స్ ఏవైతే ఉన్నాయో సూక్ష్మజీవులు, మనం అనుకుంటా ఉన్నాం మనం వ్యవసాయం చేస్తున్నాం, కానీ వాస్తవంగా భూమిలో వ్యవసాయం చేసేటువంటివి ఈ యొక్క వానపాములు కానీ సూక్ష్మజీవులు కానీ. దీంట్లో మనకు కావలసినంత సూక్ష్మజీవులు ఉంటాయి. గో మనం చెప్పుకున్నటువంటి యొక్క జీవామృతంలో కానీ గోకూపురామృతంలో కానీ మనకి ముఖ్యంగా బ్యాక్టీరియా అవి ఎలా ఉంటాయి అంటే జనరల్గా మనకి మొక్కలకి కావలసినటువంటి యొక్క పోషకాలు సాధారణంగా అన్నీ ఉంటాయి దాని లోపల, కానీ మొక్క తీసుకోలేదు.
ఎప్పుడైతే మనం ఈ యొక్క కల్చర్స్‌ని భూమిలో వదిలినప్పుడు జనరల్‌గా జరిగేటువంటిది ఏ- ఏముంటుంది అంటే ఈ యొక్క ఆహ్, నత్రజనిని ఇచ్చేది కానీ, ఫాస్ఫరస్‌ని ఇచ్చేది కానీ, భాస్వరం ఇచ్చేది కానీ, ఇవన్నిటిని కూడా ఒక్కొక్క ఆహ్, సూక్ష్మజీవులు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన సూక్ష్మజీవు దానికి కావాల్సినటువంటి యొక్క పదార్థాన్ని తీసుకెళ్ళి మొక్కకు అందించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంతే, ఇది రెండు ఆహ్, ఈక్వల్‌గానే ఉంటాయి మనకి మైక్రో ఆర్గానిజం పెంచుకోవడానికి అంతే. వ్యత్యాసాలు అంటే ప్రత్యేకంగా ఏమీ లేవు.
ఓకే అండి, కాలర్ ఉన్నారు. ఏలూరు నుంచి శివరాం ప్రసాద్ గారు కాల్ చేస్తున్న మాట్లాడదాం. నమస్తే శివరాం ప్రసాద్ గారు,
నమస్తే అండి.
మీ సందేహం గురించి శివప్రసాద్ గారితో మాట్లాడండి.
రాజుగారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే, చెప్పండి సార్.
టీవీ వాల్యూమ్ తగ్గించి ఫోన్లో మాట్లాడండి.
రాజుగారు నమస్తే అండి, నా పేరు ప్రసాద్.
నమస్తే అండి.
మీరు వచ్చారు మా తోటలోకి.
Okay okay
sir, late flowering వస్తుంది సార్ నిమ్మ తోటలకు కానీ మామిడి తోటలకు కానీ, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాన్ని ఎలా చేయాలి అని చెప్పగలరా సార్?
సార్, ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా కానీ మొక్కలకి కావలసినటువంటి యొక్క పరిణామంలో ఈ యొక్క పోషకాలు కరెక్ట్‌గా ఉంటేనే అది ఆహ్, ఒక రకంగా చెప్పాలంటే ఒక జన్మనిచ్చినట్టే. ఒక తల్లి ఒక బిడ్డకి ఏ విధంగా అయితే జన్మనీయగలుగుతుందో సేమ్ ఇక్కడ కూడా ఒక మొక్క పుష్పించి పు ఆహ్, తర్వాత పండు ఇవన్నీ రావాలంటే కూడా సేమ్ ఆ యొక్క బలం అనేది ఆ మొక్కలకు ఉండాలి. ఎప్పుడైతే మొక్కల్లో వాటికి కావలసినటువంటి యొక్క బలం ప్రాపర్‌గా కరెక్ట్‌గా ఉంటుందో అప్పుడు ఫ్లవరింగ్ అనేది వస్తుంది. లేదు అంటే లేట్ అయిపోతూ ఉంటుంది. అది రికవరీ చేసుకోవడానికి టైం పడతా ఉంటుంది. ఆ టైం దాటిపోయే కొద్దీ మనకి లేట్ అవుతూ ఉంటుంది. కనుక ముఖ్యంగా మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలంటే ఆహ్, ఖచ్చితంగా టైం టు టైం మొక్కలకు కావాల్సినటువంటి ఒక పోషకాలు అన్ని రకాలుగా ప్రాపర్‌గా ఇస్తే మీకు అన్నీ కూడా టైం టు టైం రావడం జరుగుతుందండి. అది మ్యాంగో కానివ్వండి, నిమ్మ కానివ్వండి, బత్తాయి కానివ్వండి, ఏదైనా కానీ. సో మీరు మొక్కలకు కావాల్సినటువంటి ఒక న్యూట్రిషన్స్ ప్రాపర్‌గా టైం టు టైం ఇవ్వండి, సరిపోతుంది.